నమస్కారం, నా పేరు ఆదిరెడ్డి, ఉద్యాన శాఖ అధికారిగా ఎర్రగొండపాలెంలో పనిచేస్తున్నాను. ఈ వీడియో మనకి ఈ బొప్పాయి పంటలో మనం అనుసరించవలసినటువంటి ఎరువుల యాజమాన్యం, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రస్తుత పరిస్థితుల్లో అనే దాని గురించి మనం కానీ చూస్తే బొప్పాయి మనకి ఈ ప్రాంతంలో ప్రధానమైన పంట. మనము నాటే ముందు నుంచి మనము దుక్కిలో మనము ఎరువులు, మన పశువుల ఎరువు లేదంటే ఏదన్నా మనకి సేంద్రియ ఎరువులు ఖచ్చితంగా మనము దాదాపుగా ఒక ఎకరాకి ఒక 8 నుంచి 10 టన్నులు మనం దుక్కిలో కలుపుకోవాలి. తర్వాత మనం నాటిన తొలినాళ్ళలో మనకి ప్రధానమైనటువంటి మనకి ముఖ్యంగా మనకి వేర్లు పెరుగుదల ముఖ్యం కాబట్టి మనం భాస్వరం ఎక్కువగా ఉండే ఎరువులు వేయాలి. దాంట్లో మనకి భాస్వరం ఎక్కువగా ఉండేదంటే మనకి మనం విడి ఎరువులు అయితే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అలాగే మనకి కాంప్లెక్స్ ఎరువులు అయితే మనకి డిఏపి కానీ 20-20 ఇలాంటి రైతులు ఉపయోగిస్తూ ఉంటారు. దీంతో పాటు మనం ఏంటంటే కొంత పొటాష్ కూడా కలుపుకొని మనం తొలి స్టార్టింగ్ ఆ స్టేజ్లో మనం వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మనకి ముఖ్యంగా ఈ ఎరువుల్ని డ్రిప్ ద్వారా అందించేటువంటి మనం ముఖ్యంగా రైతులు పాటించాలి. ఎందుకంటే మనకు ఎరువులు ఆదా చేసుకోవడమే కాకుండా మనం వేసిన ఎరువులు వృధా కాకుండా నేరుగా మొక్క తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా మనకి డ్రిప్ ద్వారా ఎరువులు పంపడం అనేది ఫెర్టిగేషన్ ద్వారా మనం రైతులు అలవాటు చేసుకోవాలి. దానికి మనకి ఈ బొప్పాయి మనకి తొలి 5 నుంచి 6 నెలల వరకు కూడా మనకి శాఖ పెరుగుదల ఉంటుంది. ఆ తర్వాత మనకి పూత కాపు వచ్చే సమయంలో మనము వేరే మార్చుకోవాల్సి ఉంటుంది. మనకి ఇప్పుడు తొలిగా ఇప్పుడు మనమంతా నాటి నెల 2 నెలలు వయసులో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనకి ప్రధానంగా మనకి 3-19 అంటే నత్రజని, భాస్వరం, పొటాషియం 3 సమంగా ఉంటాయి దీంట్లో. ఇది మనకి నీళ్ళలో కరిగే ఎరువులు మనకి దొరుకుతాయి కాబట్టి డ్రిప్ ద్వారా పంపించుకోవడానికి మనము ఒక షెడ్యూల్ ప్రకారం పంపించుకోవాలి. ఒక 10 రోజుల వ్యవధిలో మనకి ఒక ఎకరానికి వచ్చేసి ఒక 5 కేజీల చొప్పున మనము ఒక నెలలో 4 సార్లుగా అట్లా మనకి అందించుకోవాలి. అట్లా మనము 3-19 అందిస్తూ మధ్యలో మనకి ఈ బొప్పాయిలో ముఖ్యంగా మనకి వచ్చే ప్రాబ్లం ఏంటంటే మనకి సూక్ష్మ పోషకాల లోపాలు ఎక్కువగా వస్తాయి. తద్వారా మళ్ళీ అది వైరస్ కూడా లక్షణాలు కూడా వస్తాయి అన్నమాట. కాబట్టి సూక్ష్మ పోషకాలైనటువంటి మనకు zinc, boron, iron, manganese, magnesium ఇవి మనము ముఖ్యంగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. వీటిల్ని మనము పైన పిచికారీ ద్వారా మనం అందించుకోవచ్చు. మనకి రకరకాల పేర్లతోటి ఫార్ములా 4 అని, 6 అని, లేదా మ్యాక్స్ అని ఇట్లా రకరకాల పేర్లతోటి ఇవన్నీ కలిపి ఉండేటువంటి మనకి ఈ సూక్ష్మ పోషకాల మిశ్రమం అనేది దొరికింది. కాబట్టి మనం ఈ సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని మనం లీటర్కి ఒక 5 గ్రాముల చొప్పున మనకి ఈ మనం పైపాటుగా మనము పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కలకి మనకి ఎటువంటి ఈ సూక్ష్మ పోషకాల లోపాలు రాకుండా ఉంటాయి. తద్వారా వైరస్ అనేది కూడా మనకి బొప్పాయిలో ఎక్కువ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఈ తొలినాళ్ళలో మనకి ఎక్కువ వర్షపాతం కానీ, ఎక్కువ నీళ్లు ఎక్కువైనప్పుడు కానీ ఈ బొప్పాయిలో ఎక్కువగా మనకి వేరుకుళ్ళు సమస్య అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అది రాకుండా మనము మనకి బ్లైటాక్స్ 3 గ్రాములు ఒక లీటర్ నీటికి కానీ, అలాగే రిడోమిల్ ఒక 2 గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున, వీటిలో ఏదైనా పర్వాలేదు. అది మనము మొక్క మొదళ్ళ దగ్గర తడిసే విధంగా పోసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎక్కువ వర్షపాతం ఉండి బురద ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఇది చేసుకోవాలి. అలాగే మనకి ఈ టైంలో మనకి ఎక్కువగా మనకి తెగుళ్ళ విషయానికైతే ఎక్కువ ఏం దీంట్లో ఎక్కువ వచ్చే అవకాశం లేదు. ఒకటే వైరస్ లక్షణాలు ఎక్కడైనా కనిపించి ఎక్కడన్నా ఒక మొక్క మనకి స్టార్టింగ్ దశల్లో కనిపించినట్టయితే వెంటనే దాన్ని మనం తీసేసి వేరే మొక్కలకి రాకుండా చేసుకోవాలి. రెండో పాయింట్, మనకి ఈ పసుపు రంగు అట్టలు ఎక్కువగా కట్టుకోవాలి. ఎందుకంటే ఈ వైరస్ అనేది మనకి తెల్లదోమ ద్వారా ఎక్కువ వ్యాప్తి చెందుతూ ఉంటుంది కాబట్టి ఆ తెల్లదోమని మనము అరికట్టాలంటే మనకి ఈ పసుపు రంగు అట్టలు అనేది మనం ఖచ్చితంగా ఎకరాకు ఒక 40 నుంచి 50 వరకు ఈ పసుపు రంగు అట్టలు పెట్టుకోవడం ద్వారా మనము ఈ తెల్లదోమని నివారించుకొని తద్వారా మనం ఈ వైరస్ని కూడా మనము నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎంత?